Praise the Lord. నేటి వాగ్దానము: దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 26వ వచనము. హృదయము నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడును గదా. మన హృదయము మంచి ఆలోచనలు కలిగి ఉంటే మంచిగా మాట్లాడతాం. ద్వేషం, అసూయ, కపటం మొదలగు వాటితో నింపబడితే దురాలోచనలు కలిగి నొప్పించే విధంగా మాట్లాడతాం. యేసుక్రీస్తు ప్రభు పక్షవాయువు గలవానితో, కుమారుడా, ధైర్యంగా ఉండుము, నీ పాపములు క్షమింపబడినవి అని చెప్పినప్పుడు శాస్త్రుల్లో కొందరు ఇతడు దేవదూషణ చేయుచున్నాడని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి, మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు అని అంటున్నాడు ప్రభు. అక్కడి వారు యేసుక్రీస్తు ప్రభునకు పాపములు క్షమించుటకు అధికారం కలదని గ్రహించలేదు. అందుకే వారు ప్రభువును అంగీకరించలేదు. యేసు ప్రభువు మాట్లాడినప్పుడు ఆయన దయగల మాటలకు ఆశ్చర్యపడ్డారు. యేసుక్రీస్తు ప్రభువును కలిగిన వారంగా మనము దయగలిగిన మాటలు మాట్లాడే వారంగా ఉండాలి. ఎందుకంటే దయగల వారి ఎడల దయ చూపువాడవు, సద్భావం గల వారి ఎడల సద్భావం చూపుదువు. ఆమెన్.